సార్, చాలా అప్పులు తీసుకున్న వ్యక్తులు కానీ, చెక్ బౌన్స్లు అయిన వ్యక్తులు కానీ, వాళ్ళు వాళ్ళ అడ్రస్లో, ఇంటి అడ్రస్లో లేకుండా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి వాళ్ళకు నోటీసులు ఎలా పంపించాలి, వాళ్ళ మీద కేసులు ఎలా వేయాలని చాలామంది భయపడుతూ ఉంటారు. సో దీన్ని ఎలా సార్?
ఇవాళ అన్ని మంచి క్వశ్చన్లు అడుగుతున్నాము మేఘనను. ఇది కూడా సహజంగా చాలా మందికి డౌట్. ఇది అప్పు తీసుకుంటారు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు, చెక్లు ఏవో ఇస్తారు, అవి బౌన్స్లు అవుతాయి, మనం నోటీస్ పెడతాం, ఆ ఇంట్లో ఉండడు.
అవును సార్. అవును. అవును సార్.
ఎలా అంటే ఒకసారి పంపిస్తాము, 2 సార్లు పంపిస్తాము, 3 సార్లు సమన్స్ వెళ్తాయి కోర్టు నుంచి.
ఎస్.
దాని తర్వాత మనము అడ్వకేట్ కమిషన్ని అపాయింట్ చేస్తాము. చేసి NBW అంటే నాన్ బెయిలబుల్ వారెంట్ అనేది ఇష్యూ అవుతుంది.
ఓకే.
ఇష్యూ అయిన తర్వాత ఈ నాన్ బెయిలబుల్ వారెంట్ అంటే ఏంటి? పట్టుకుంటే ఇంకా బెయిల్ రాదు, అంటే ఫస్ట్ అరెస్ట్ చేసి లోపలేస్తారు. ఓకే, ఈ NBW issue అయినప్పుడు అడ్వకేట్ మనం కమిషన్ మనం వేసినప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడ ఇంతకు ముందు ఉన్నారు, ఎక్కడెక్కడ తిరిగారు, ఇవన్నీ కూడా పోలీసు వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేపించి క్లియర్గా ఆయన్ని పోలీసు వాళ్ళ ద్వారా ఎక్కడున్నారో పట్టుకొని ట్రేస్ చేసి ఆ NBW issue చేసి వాళ్ళని తీసుకొని వచ్చి కోర్టులో ప్రవేశపెట్టి ఇమ్మీడియట్గా రీకాల్ పిటిషన్ లేకపోతే షూరిటీస్ ఇవ్వకపోతే వాళ్ళని జైల్లో వేస్తాం కూడా జరుగుతుంది. చాలామందికి తెలియదు మేఘన.
అవును sir.
So నీ ద్వారా నేను ఏం చెప్తున్నా అంటే, మీరు అప్పు తీసుకొని ఈ భూప్రపంచంలో ఎక్కడ పారిపోయినా మిమ్మల్ని పట్టుకునే బాధ్యత అడ్వకేట్స్, పోలీసు వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు.
Okay sir, thank you.